తిరుపతి జిల్లా డక్కిలి మండల కేంద్రంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ 63వ జన్మదిన వేడుకలు టీడీపీ కార్యకర్తలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య మాట్లాడారు. తనను నమ్మి వచ్చిన వాళ్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని, ప్రజలకు ఏదైనా సమస్య ఉంటే అప్పటికప్పుడే అధికారులకు ఫోన్ చేసి సమస్యలకు పరిష్కారం చూపిస్తారన్నారు. ఎమ్మెల్యే కురుగొండ్ల ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరారు. ఇంకా డక్కిలి మండల టీడీపీ సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, యువ నాయకులు చేలికం నారాయణరెడ్డి, సునీల్ రెడ్డి, డిపి పెంచల్ రెడ్డి, మచ్చల అశోక్ కుమార్, సర్వేపల్లి రత్నయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకి 63వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జన్ని రమణయ్య, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి 63వ పుట్టినరోజు శుభాకాంక్షలతో డక్కిలి మండలం పార్టీ ఆఫీస్ నందు కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే అల్పాహార విందు కార్యక్రమం చేశాము. ఈరోజు మన లెజెండ్ అయిన ఎమ్మెల్యే గారు మనందరం కూడా మన సొంత మండలం కూడా ఎప్పుడు కూడా అభివృద్ధికి ముందుంటాడు. అటువంటి వ్యక్తికి ఆ దేవదేవుడు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి 63వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు డక్కిలి హెడ్ క్వార్టర్లో ఆఫీసు నందు, తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు మన పరిశీలకుడిగా వచ్చినటువంటి జెండే రమణయ్య గారి సమక్షంలో, డక్కిలి మండలంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి కోటిరెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఆయనకి ఈరోజు ఘనంగా ఆయన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి ఈరోజు అల్పాహారం కూడా అందరికీ కూడా దాదాపు మన మిత్రులందరికీ కూడా 200 మందికి ఈరోజు అల్పాహారం విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అభివృద్ధి ప్రదాత అని చెప్పి ముద్రపడినటువంటి శాసనసభ్యుల వారికి ఈ శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇంకా కూడా ఇలాంటి బర్త్డే జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ,
వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, వెంకటగిరి నియోజకవర్గ ముఖ చిత్రంలో రాజకీయ సృష్టికర్త, 3 సార్లుగా శాసనసభ్యులయ్యి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా శాసనసభ్యులుగా మూడవసారి ఈ నియోజకవర్గానికి సేవలందిస్తున్నటువంటి ప్రదాత కురుగొండ్ల రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పిలిచిన వెంటనే మన నియోజకవర్గ పరిశీలకులు జన్నే రమణయ్య గారు, మన ఎక్స్ జెడ్పీటీసీ రామచంద్రన్న గారు, మన మండల పార్టీ కన్వీనర్ కోటిరెడ్డి గారు, మన చుట్టుపక్కల గ్రామాల నుంచి, మన డక్కిలి మండలం నుంచి వచ్చిన ప్రజలందరికీ, కార్యకర్తలకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి బర్త్డేలు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎన్నో జరుపుకోవాలి.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.